People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కొత్త ఏడాదిలో భూముల రిజిస్ట్రేషన్ విలువ పెంపు. దేశంలోనే మొట్టమొదటి గాజు వంతెన తమిళనాడులో ప్రారంభం. కేరళ ఓ మినీ పాకిస్తాన్, మహారాష్ట్ర మంత్రి రాణే వివాదాస్పద వ్యాఖ్యలు. జనవరిలో ఇస్రో వందవ మిషన్, నింగిలోకి దూసుకెళ్లనున్న జిఎస్ఎల్వి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నాటికి ప్రపంచ జనాభా ఎనిమిది వందల తొమ్మిది కోట్లు. ఏపీలో భూముల రిజిస్ట్రేషన్ విలువలను పెంచేందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలను సిద్ధం చేసింది. ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి కొత్త ధరలు అమల్లోకి రానున్నట్లు ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. తాడేపల్లిలోని ఐజీ ఆఫీసులో రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ శాఖలపై మంత్రి అనగాని సత్యప్రసాద్ సమీక్ష నిర్వహించారు. అనంతరం మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ అభివృద్ధి ఆధారంగా సగటున పదిహేను నుంచి ఇరవై శాతం వరకు రిజిస్ట్రేషన్ విలువలను పెంచే అవకాశం ఉందని చెప్పారు. రాష్ట్రంలో ఎక్కడెక్కడ గ్రోత్ కారిడార్లు ఉన్నాయో, ఎక్కడ భూమి రేట్లు బాగా పెరిగాయో అక్కడ మాత్రమే రిజిస్ట్రేషన్ విలువలు పెంచనున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. గత వైసీపీ పాలనలో రిజిస్ట్రేషన్ విలువల సవరణలో శాస్త్రీయ విధానాన్ని అనుసరించలేదని పేర్కొన్నారు. కొన్ని చోట్ల రిజిస్ట్రేషన్ విలువలను అడ్డగోలుగా పెంచారని చెప్పారు. ఆ విలువలను తగ్గించామని పేర్కొన్నారు. అసంబద్ధంగా జరిగిన రిజిస్ట్రేషన్ విలువల మార్పులో శాస్త్రీయ కోణంలో సవరిస్తున్నామని అనగాని సత్యప్రసాద్ తెలిపారు. జీపీఎస్ విధానాన్ని కూడా అనుసరిస్తున్నామని చెప్పారు. సవరించిన కొత్త విలువల ప్రతిపాదనలపై రియల్ ఎస్టేట్ సంఘాలు, కొత్త వర్గాల నుంచి వచ్చే అభ్యంతరాలు, వినతులను పరిగణలోకి తీసుకుంటున్నామని పేర్కొన్నారు. జిల్లా కమిటీలు పేర్కొన్న కొత్త విలువలపై మరోసారి సమీక్షించాలని అధికారులను ఆదేశించామని, జనవరి పదిహేనవ తేదీ నాటికి తుది ప్రతిపాదనలపై ఉన్నత స్థాయిలో చర్చించి ఖరారు చేస్తామని వెల్లడించారు.
దేశంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాల్లో తమిళనాడు రాష్ట్రం ఒకటి. అక్కడ ప్రకృతి అందాలతో పాటు ఎన్నో ప్రముఖ ఆలయాలు ఉన్నాయి. వీటిని చూసేందుకు దేశ నలుమూలల నుంచి ప్రజలు నిత్యం తమిళనాడుకు పోటెత్తుతుంటారు. ఈ నేపథ్యంలో పర్యాటకులను ఆకర్షించేందుకు అక్కడి ప్రభుత్వం ఎన్నో సౌకర్యాలను, మౌలిక వసతులను కల్పిస్తోంది. ఇందులో భాగంగానే దేశంలోనే మొట్టమొదటిసారిగా గ్లాస్ బ్రిడ్జ్ను నిర్మించింది. బంగాళాఖాతం మధ్యన ఏర్పాటు చేసిన ఈ గ్లాస్ వంతెనను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ సోమవారం ప్రారంభించారు. కన్యాకుమారి తీరంలో వివేకానంద స్మారక మండపానికి డెబ్బై ఏడు కిలోమీటర్ల దూరంలో రెండు వేల సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి కరుణానిధి హయాంలో తిరువళ్ళువర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ విగ్రహ ప్రతిష్టాపన జరిగి జనవరి ఒకటవ తేదీకి ఇరవై ఐదేళ్లు పూర్తవుతోంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని తమిళనాడు ప్రభుత్వం రెండు రోజుల పాటు సిల్వర్ జూబ్లీ వేడుకలను నిర్వహించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగానే వివేకానంద మండపం, తిరువళ్ళువార్ విగ్రహాన్ని కలిపేలా దేశంలోనే మొదటిసారి సముద్రం మధ్యన ఈ గాజు వంతెనను తమిళనాడు ప్రభుత్వం నిర్మించింది. కేరళపై మహారాష్ట్ర మంత్రి నితేష్ రాణా చేసిన వ్యాఖ్యలు వివాదం రేపాయి. కేరళ ఓ మినీ పాకిస్తాన్ అని, అందుకే కాంగ్రెస్ నేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాద్రా వయనాడ్ లోక్సభ నియోజకవర్గం నుంచి గెలిచారని వ్యాఖ్యానించారు. ఉగ్రవాదులంతా వారికి ఓట్లు వేశారన్నారు. దీనిపై కాంగ్రెస్ తీవ్రంగా స్పందించింది. మంత్రి పదవిలో కొనసాగే హక్కు రాణాకు ఉందా అని ప్రశ్నించింది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ జనవరి రెండు వేల ఇరవై ఐదులో geosynchronous satellite launch vehicle N V S zero two ప్రయోగం చేపట్టనుంది. ఈ మిషన్ కోసం సన్నాహాలు చేస్తోంది. వచ్చే ఏడాది ప్లాన్ చేసిన పలు మిషన్లలో జిఎస్ఎల్వి మిషన్ ఒకటని ఇస్రో చైర్మన్ సోమనాథ్ తెలిపారు. ఇస్రో సోమవారం రాత్రి విజయవంతంగా స్పాడెక్స్ మిషన్ను విజయవంతంగా నిర్వహించింది. ఈ సందర్భంగా సోమనాథ్ ఈ ప్రకటన చేశారు. మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున G S L V F twelve rocket S N V zero one ఉపగ్రహాన్ని జియోసింక్రోనస్ ట్రాన్స్ఫర్ ఆర్బిట్లోకి విజయవంతంగా ప్రవేశపెట్టిందని సోమనాథ్ పేర్కొన్నారు. ఎన్వీఎస్ జీరో ఫోర్ ఉపగ్రహంలో స్వదేశీ అటామిక్ క్లాక్ ఉంటుందన్నారు. ఇది ఇండియన్ కాన్స్టలేషన్తో నావిగేషన్ సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుందన్నారు. కవరేజ్ కోసం ఎల్ వన్ బ్యాండ్ సిగ్నల్ కలిగి ఉంటుందన్నారు. ఎన్వీఎస్ టూ మిషన్తో మరింత పురోగతి సాధించాలని భావిస్తున్నామన్నారు. అధునాతన ఫీచర్స్తో నావిక్ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తుందని చెప్పారు.
ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ జనాభా ఏడు పాయింట్ ఒక కోట్లు పెరిగి కొత్త సంవత్సరం నాటికి ఎనిమిది వందల తొమ్మిది కోట్లకు చేరుకుంటుందని సోమవారం విడుదలైన అమెరికా జనాభా బ్యూరో నివేదిక అంచనా వేసింది. రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో జనాభా పెరుగుదల స్వల్పంగా తగ్గి సున్నా పాయింట్ తొమ్మిది శాతంగా నమోదైంది. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ప్రపంచ జనాభా ఏడు పాయింట్ ఐదు కోట్లు పెరుగుతుందని, ప్రతి సెకనుకు నాలుగు పాయింట్ రెండు జననాలు, రెండు పాయింట్ సున్నా మరణాలు ప్రపంచవ్యాప్తంగా నమోదవుతాయని నివేదిక అంచనా వేసింది. రెండు వేల ఇరవై నాలుగులో అమెరికా జనాభా ఇరవై ఆరు లక్షలు పెరిగింది. కొత్త సంవత్సరం నాటికి అమెరికా జనాభా ముప్పై నాలుగు పాయింట్ ఒక కోటికి చేరుతుందని సెన్సస్ బ్యూరో అంచనా వేసింది. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో అమెరికాలో ప్రతి తొమ్మిది సెకండ్లకు ఒక జననం, ప్రతి తొమ్మిది పాయింట్ నాలుగు సెకండ్లకు ఒక మరణం ఉంటుందని అంచనా. ప్రతి ఇరవై మూడు పాయింట్ రెండు సెకండ్లకు అమెరికా జనాభాకు ఒక అంతర్జాతీయ వలస జత అవుతుందని నివేదిక తెలిపింది. జననాలు, మరణాలు, అంతర్జాతీయ వలసలు అన్నీ కలిపి అమెరికా జనాభాలో ప్రతి ఇరవై ఒకటి పాయింట్ రెండు సెకండ్లకు ఒక వ్యక్తి పెరుగుదల ఉంటుందని పేర్కొంది. రెండు వేల ఇరవై దశకంలో అమెరికా జనాభా దాదాపు తొంభై ఏడు లక్షలు పెరిగింది. పెరుగుదల రేటు రెండు పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. రెండు వేల పది దశకంలో అమెరికా జనాభా పెరుగుదల ఏడు పాయింట్ నాలుగు శాతం ఉంది. పంతొమ్మిది వందల ముప్పై దశకం తర్వాత ఇదే అత్యంత తక్కువ శాతం పెరుగుదల.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.